జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. గరుడ పురాణము 13వ అధ్యాయము. గరుత్మంతుడు ఆ శ్రీ మహావిష్ణువుకి ఇలా ప్రశ్నించసాగాడు. స్వామి, సపిండన విధి, అశౌచ నిర్ణయము, శయ్య పదదానము మున్నగు విషయములను దయవించి వివరింపమని గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకు పలికెను. అప్పుడు గరుత్మంతుడు ఇట్లు చెప్పెను. సూతకము బ్రాహ్మణులకు 10 దినములు, క్షత్రియులకు 12 దినములకు, వైశ్యులకు 15 దినములకు, తదితరులకు 30 దినములకు శుద్ధి అగును. సపిండులు అనగా గత 4 తరముల వారు చనిపోయినవాడు, వాని తండ్రి, తాత, ముత్తాత వీనికి 10 దినములు సూతకము. సకుల్యులు మరణించిన వానిని మొదలనుకొని గత 7 తరాల వారు పిల్లలు, గోత్రాజులు మరణించిన వానితో మొదలుకొని గత 10 తరముల వారి పిల్లలు వీరికి 6 రోజులు మొదలుకొని స్నానము చేతనే శుద్ధి అగును జరుగును. ఒక సూతకము ఉండగా మరి ఒక సూతకము అంటే అశౌచము లేదా మైలు కలిగినచో మొదటి అశౌచ దినములు 6 దినముల లోపున అయినచో మొదటి అశౌచముతోనే రెండవ అశౌచము కూడా శుద్ధి అగును. అట్లుగాక మొదటి అశౌచము 6 దినములు దాటిన తర్వాత రెండవ అశౌచము వచ్చినచో రెండవ అశౌచము పూర్తి అగునాడు శుద్ధి అగును. సపిండకరణము కూడా అట్లే జరుగును. మగపిల్లలు దంతములు రాని వయస్సులో మరణించినచో జ్ఞాతులకు స్నానముతో శుద్ధి. 3 సంవత్సరాలలోపు వయస్సులో మరణించిన ఒక దినము, 8 సంవత్సరాలలోపు వయస్సులో మరణించినచో 3 రాత్రులు, 8 సంవత్సరాలు దాటిన తర్వాతి వయస్సులో మరణించినచో దశ దినములను అశౌచము పాటింపవలెను. ఆడపిల్లలు పుట్టు వెంట్రుకలు తీయులోపున మరణించినచో జ్ఞాతులకు స్నానముతో శుద్ధి తరువాత అయినచో ఒక దినము, నిశ్చితార్థమైన తరువాత మరణించినచో పితృ భర్తృ వంశాల వారికి 3 దినములు, వివాహమైన తరువాత అయినచో భర్త వంశము వారికి మాత్రమే దశదిన అశౌచము ఉండును.
గర్భస్రావము 6 నెలలలోపు గర్భస్రావమైనచో గర్భస్రావము ఏ నెలలైనదో అన్ని దినములు తల్లికి అశౌచము. అట్లుగాక 6 మాసముల తరువాత గర్భస్రావమైనచో సపుండ శౌచము కలుగును. జ్ఞాతులకు మాత్రము స్నానముతో శుద్ధి అగును. కలియుగముల అన్ని వర్ణముల వారికి 10 దినములు కాగానే శుద్ధి అని శాస్త్రము నిర్ణయించబడింది. ఆశీర్వాదము ఇచ్చుట, పుచ్చుకొనుట, దేవపూజ, పెద్దలను గౌరవించుట, నమస్కరించుట, మంచముపై పరుండుట, ఇతరులను తాకుట చేయరాదు. వీరు ఎవరు అంటే అశౌచ సమయమున చేయరాని పనులు ఇవన్నీ. సంధ్యావందనము, దానము, జపము, హోమము, వేదాధ్యయనము, పితృతర్పణము, బ్రాహ్మణ సంతర్పణ, వ్రతము, నిత్య నైమిత్తిక కర్మలు చేయరాదు. ఒకవేళ చేసినచో లోగడ చేసిన వాని ఫలితము కూడా నశించును. ఈ దోషములనే వారి బ్రహ్మచారి, వ్రత, మంత్ర పూతులు, అహితాగ్నులు, బ్రహ్మజ్ఞానులకు, యాతులు, రాజులు, వివాహాదులు జరుగుచున్నప్పుడు అశౌచము వచ్చినచో ఆ వార్త తెలియక మునుపు వండిన అన్నము దూష్యము కాదు. తెలియక అశౌచము వండిన అన్నము భుజించిన దోషము లేదు. సూతకమున అన్నము పెట్టినవాడు తిన్నవాడు ఇద్దరును పాపమును అందురు. సపిండకరణమును 12వ దినమున త్రైపాక్షికమున 6వ నెలలో సంవత్సరమును కూడా చేయవచ్చు. కానీ సపిండకరణమును 12వ దినమున చేయుట ఉత్తమము. శయ్యాదానము చేసిన తర్వాత పదదానము చేయవలెను. పదము అనగా గొడుగు, పాదరక్షకలు, వస్త్రములు, ఉంగరము, కండలవు, ఆసనము, పంచపాత్రలు, వీటిని పదదానము అంటారు. కొందరు పైన చెప్పిన వానికి దండము, రాగి, చెంబు, ఆమన్నము, బియ్యము, భోజనము, అర్ఘ్యము, యజ్ఞోపవీతము కలిపి పదదనమని చెప్పుదురు. ఈ వస్తువులను పదముగ్గురికి ఇవ్వవలెను. శయ్యాదానము వలన జీవి సర్వ సుఖములు అన్నింటినీ అందుదగని పెద్దల మాట. గొడుగు ఇచ్చుట వలన యమమార్గమున ప్రయాణించు ప్రేతజీవికి ఎండ వలన బాధ ఉండదు. గొడుగు నీడవానిని అచటి భయంకరమగు ఎండ నుంచి రక్షించును. పాదరక్షకులు వీనినిచ్చుట వలన ముళ్ళు వగైరాలు గల యమలోక మార్గమున ప్రేతజీవులు అశ్వమునెక్కి సుఖముగా ప్రయాణించురు.
వస్త్రము లేదా వస్త్రములు నిచ్చుట వలన యమలోకమున సంచరించే వారికి చలిగాలి, వేడి మున్నగ వానిని దానివల్ల బాధ కలగదు. ముద్రిక అంటే ఉంగరము, దీనినిచ్చుట వలన క్రూరులు భయంకరులకు యమదూతలు పీడింపరు. కమండలువు దీనినిచ్చుట వలన యమలోకమున ప్రయాణించు వారికి దప్పిక కలిగినచో ఈ పాత్రలోనే జలము ఉపయోగించుచు చనిపోయిన వారిని ఉద్దేశించి ఇచ్చిన తామ్ర పాత్ర రాగి చెంబు దానము 1000 చలివేంద్రములను పెట్టిన పుణ్యమునిచ్చును. ఆసాన భోజనములు ప్రేతజీవికి యమలోక మార్గమున ఆసాన భోజనములు కలిగించును. ఇంతకు ముందు చెప్పబడినట్లుగా మృతి చెందిన వారికి 10 రోజుల పాటు చేసే కర్మ వల్ల పిండి శరీరం ఏర్పడుతుంది. కనుక 10 రోజుల కర్మను తప్పకుండా చేయాలి. అలా చెయ్యకపోతే మృతి చెందినవాడు శరీరధారి కాకుండా పోతాడు. అది అందరికీ దుఃఖబాధకమే. శూద్రుని శవంతో కూడా బ్రాహ్మణుడు శ్మశానానికి గాని వెళ్ళడం జరిగితే అతడు 3 రోజులు అశౌచం పాటించాలి. దాని అనంతరం కావేరీ నది స్నానం వల్ల అతడు పరిశుద్ధుడు కాగలడు. ఇతర వర్ణాల విషయంలో కేవలం ఒకరోజు మాత్రమే సమీపంలో ఏ నది నీటిలోనైనా స్నానం చేసి పరిశుద్ధులు కాగలరు. మృతి చెందిన వారి యొక్క సద్గుణాలని సదా తలుచుకోవాలి. పొరపాటునైనా వారి అవగుణాలను బలహీనతలను తలుచుకోరాదు. అట్లే మృతునికి కర్మ చేయువారు దూది పరుపుల వలె శయనించకూడదు. మృతి చెందినవాడు 3 రోజులు అగ్నిలోను, 3 రోజులు నీటిలోను, 3 రోజులు ఆకాశంలోను, ఒకరోజు ఇంట్లోనూ నివసిస్తాడు. మొదటి రోజున 3వ, 5వ, 7వ, 9వ, 11వ దినాలలో నవశ్రాద్ధం చేయించాలి. మొదటి రోజు ఏ చోట తర్పణ విధి నిర్వహిస్తే 10 రోజుల పాటు అదే స్థలంలో చేయాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులలో ఏ ఏ జాతికి ఎన్నెన్ని రోజులు అశౌచం ఉందో అన్ని రోజులు పిండ తర్పణం చేయాలి. ఏ తిథి యందు మృతి చెందితే నెల తర్వాత తిరిగి అదే తిథిలో మాసికం చేయాలి. 11వ రోజు భక్ష్యాలతో కూడిన అన్నం వండి 4 సందులలోనూ వేసి స్నానం చేయాలి. పక్షిరాజా, శయ్యదాన మహిమను గురించి చెబుతాను విను అని శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పసాగాడు. ఈ దానాన్ని ఎవరికి వారే స్వయంగా ఆచరించడం ఉత్తమం.
చందనాది సుగంధ ద్రవ్యాలతో, పూలతో, పట్టు వస్త్రాలతో అలంకరించిన శ్రేష్టమైన కలపతో చేసిన మంచము మాత్రమే శయ్యాదానం ఇవ్వడానికి తగినది. రాగి పాత్రతో నీరు, దీపస్తంభం దీనితో పాటు జతగా దానం చేయవలసి ఉంటుంది. గృహస్థుడు నిష్టపరుడు, యోగ్యుడైన వానికి మాత్రమే దీనిని దానంగా ఇవ్వాలి. దానం చేసేవారు మొదట పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను, నవగ్రహాలను, అష్టదిక్పాలకులను క్రమక్రమంగా అర్చించిన మీదటనే దానం ఇవ్వాలి. భూరి దక్షిణతో బ్రాహ్మణుణ్ణి సంతృప్తిపరచాలి. ఇది చాలా ఉత్తమమైన దానం. మరణించిన వారి నిమిత్తం వారి సంతానం ఈ విధి నిర్వర్తించవచ్చు. దశదానాల్లో ఇది చెప్పబడినది. ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని దేహాన్ని ఉంచవలసిన విధి విధానం చెప్తున్నాను విను అని శ్రీ మహావిష్ణువు మళ్ళీ ఇలా కొనసాగించాడు. జీవుడు శరీర త్యాగం చేసిన వెంటనే అతడి కాళ్ళు, చేతులు యొక్క బ్రొటనవేళ్లను ఒక చోటుకు చేర్చి కట్టాలి. గ్రామంలో ఎవరు మరణించినా ఆ శవాన్ని శ్మశానానికి తీసుకెళ్ళి దహనం చేసే వరకు ఎవరు ఆహారం కానీ జలం కానీ తీసుకోకూడదు. ఆ నియమాన్ని తప్పి భోజనం కానీ చేస్తే అది మాంసం తినడంతో సమానమవుతుంది. నీరు కానీ తాగితే రక్తపానం చేసినట్లే. అట్లే దంతధావనం అంటే పళ్ళు తోముకోవడం, తాంబూలం వేసుకోవడం, స్త్రీతో సంగమించడం ఇవి కూడా నిషిద్ధాలే. అప్పుడు ఆ గరుత్మంతుడు భగవంతుని చూసి, స్వామి, ప్రాయోపవేశం అంటారు. ఏ కారణం వల్ల అది శ్రేష్టమైనది? పుట్టి పెరిగి నివసించిన గృహాన్ని కాదని వదిలిపెట్టి ఏ పుణ్యక్షేత్రాలకు పోయి అక్కడ మృతి చెందడం వల్ల ఫలితం ఏమిటి? అట్లే తీర్థయాత్ర నిమిత్తం బయలుదేరి మార్గమధ్యంలో మరణించడం వల్ల ఏ ఫలితం ప్రాప్తిస్తుంది? సన్యాసాశ్రమం స్వీకరించిన ఆశ్రమ ధర్మాలు ఉల్లంఘించిన వారి గతి ఏమిటి? ఇవన్నీ సవిస్తరంగా చెప్పి కటాక్షించు స్వామి అని గరుత్మంతుడు పలికాడు. దానికి ఆ పరమాత్మ ఇలా చెబుతున్నాడు. గరుడ, వినయం చేతను భక్తి ప్రవృత్తుల చేతను సదా నన్నే స్మరిస్తూ దర్భలపైన పండుకొని ఆహార విహారాలు విడిచి ధ్యానమగ్నుడై ఎవడు ఉంటాడో అట్టివాడు మరణిస్తే నేరుగా నాలోకాన్నే చేరుకుంటాడు. ఈ కారణం చేతనే ప్రాయోపవేశం శ్రేష్టమైనదిగా చెప్తారు. జీవితం పట్ల విరక్తి కలిగిన వారు మాత్రమే ఘోర రోగాల బాధ భరించలేక ప్రాయోపవేశానికి పూనుకొని ఈ ప్రకారంగా ఆచరించినప్పటికీ నా లోకంలో వారికి స్థానం కల్పించబడుతుంది.
ఒకడు ప్రాయోపవేశానికి పూనుకొని కొంతకాలం ఆచరించి ఏ కారణం చేతనైనా తిరిగి సంసారిక సుఖాలు పొందగోరితే అట్టివారు బ్రాహ్మణుల చేత ప్రాయశ్చిత్త విధి నిర్వర్తించుకొని తరువాత జీవిత పర్యంతం ధర్మ మార్గాన నడవలసి ఉంటుంది. ఇక సన్యాసాశ్రమం స్వీకారం చేసిన వారికి కలిగే ఫలితాలు వివరిస్తున్నాను విను. సన్యాసం స్వీకరించిన నాటి నుండి నా భక్తుడైన పక్షంలో రోజుకు 2 యాగాల ఫలితం చొప్పున మరణించే వేళకు ఎన్ని రోజులైతే అన్ని రోజులకు ఆ ఫలితం ఆ జీవునికి ప్రాప్తిస్తుంది. కానీ సన్యాసాశ్రమం స్వీకరించి తిరిగి భార్య పిల్లల పట్ల మమకారం కొద్దీ ఎవడైతే వారి చేరుతాడో అట్టివాడు ఘోర నరకాన్ని పొందుతాడు. శ్రాద్ధ విధి నిర్వహిస్తున్న సమయంలో కానీ లేక శ్రాద్ధ తిథి రోజున కానీ అశౌచం ఏర్పడితే అది ఏ రోజుతో తీరుతుందో ఆ రోజున శ్రాద్ధక్రియ నిర్వహించవలసిందే కానీ వదిలిపెట్టుట పనికిరాదు. మాసిక శ్రాద్ధాలు పెడుతుండగా అశౌచం సంభవిస్తే మళ్ళీ మాసంలో చేసే శ్రాద్ధంతో కలిపి పెట్టాలి కానీ అశౌచం తీరే రోజున పెట్టరాదు. దూరదేశాల్లో తమరెవరో మరణించిన విషయం మాత్రమే తెలిసి తిథి వార నక్షత్ర వివరాలేవి తెలియరానప్పుడు కర్మను అమావాస్య రోజున మొదలుపెట్టి తిథి మాత్రమే తెలిసి నెల తెలియని పక్షంలో కానీ కృష్ణపక్షంలో అష్టమి తిథి నుంచి ప్రారంభించవచ్చు. ఎవరైనా యాత్ర నిమిత్తం బయలుదేరి వెళ్ళి దేశాంతరంలో మరణిస్తే తిథి వారి వివరాలు తెలియనప్పుడు యాత్రికుడు అతడే తిథి నాడు బయలుదేరాడో ఆ తిథి నాడే కర్మ ప్రారంభించాలి. ఒక కుటుంబానికి యజమానిగా ఉన్నప్పుడు ఉన్నవానితో చేరి కొందరు తీర్థయాత్రలకు బయలుదేరినప్పుడు వారిలో ఒకరు ఎవరైనా మరణిస్తే ఆ యజమాని అక్కడే అశౌచాన్ని పాటించి ఇంటికి తిరిగి వచ్చేసరికి పుత్రుడు ఇంకొకరికి కానీ శ్రాద్ధ విధి నిర్వర్తిస్తున్నట్లయితే యజమాని ఆ శ్రాద్ధం ముగిసేంత వరకు దూరంగానే ఉండాలి. ఆ తరువాతనే ఇంట్లోకి రావాలి. తల్లిదండ్రులు గతిస్తే తిథి మర్చిపోయిన వారికి కూడా సులభోపాయం ఉంది. అష్టమి, ఏకాదశి, అమావాస్య తిథుల్లో శ్రాద్ధం నిర్వర్తించవచ్చు.
ఏదో అతనికని అతకని కారణాల చేత శ్రాద్ధం ఎవరైతే చేయకుండా మానేస్తారో వారు చండాలురే అవుతారు. ప్రతిరోజు తనతో పాటు ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టి తాను బ్రతికి ఉన్నంతకాలం నిత్య శ్రాద్ధ విధి ఎవరు నిర్వర్తిస్తారో వారికి ఎటువంటి నియమ నిబంధనలు వర్తించవు. నాగాంతక, ఇదివరకే ఈ విషయం వివరించాను, మరికొంత విపులీకరించుచున్నాను, శ్రద్ధగా విను. ప్రతిరోజు ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టి ఒక కుండతో అన్నాన్ని ఒక చెంబు కానీ పాత్ర కానీ జలంతో నింపి వాటిని ఆ బ్రాహ్మణునికి దానం చేయాలి. ఈ ప్రకారం నిత్య శ్రాద్ధం చేయడం వల్ల మరణించిన జీవునికి తృప్తి కలుగగలదు. ఆ జీవుని సంవత్సరం పర్యంతం త్రోవున నడిపించుకుంటూ యమలోకానికి తీసుకుపోయే యమదూతలు కూడా ఆ శ్రాద్ధం వల్ల తృప్తి చెంది ఆ జీవునికి మేలు చేస్తారు. గతించిన 12వ రోజున సంకల్పపూర్వకంగా 12 కుండలను పాత్రలను దానం చేయవచ్చును. దరిద్రుడైన వాడు శ్రీ మహావిష్ణువు గూర్చి ఒక పెద్ద ఘటం, యమధర్మరాజును గూర్చి ఒకటి, చిత్రగుప్తుని గూర్చి ఒకటి, కనీసం 3 పాత్రలైన దానం చేయదగును. మోక్షం కానీ స్వర్గం కానీ ఏ పుణ్యక్షేత్రంలో గతించిన వారికి తప్పగా లభ్యమవుతుంది అని గరుత్మంతుడు అడిగిన ప్రశ్నకు ఆ శ్రీ మహావిష్ణువులా చెప్తున్నాడు. వైనేతియ, సప్త మోక్ష పురాణాలున్నాయి. అయోధ్య, మధుర, మాయాపురి, కాంచి, కాశీ, అవంతిక, ద్వారవతి అనే ఈ 7 క్షేత్రాలు పుణ్యదాయకం. వీటిలో ఏ క్షేత్రమున కానీ మృతి చెందిన, సన్యాసాశ్రమ దీక్ష చేత మృతి చెందిన ముక్తి లభిస్తుంది. విష్ణుభక్తి కలిగిన మరణించిన, భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ మృతి చెందిన, సాలగ్రామం ఉండే చోట మరణం పొందిన, తులసి వనాన్ని పెంచిన లేక దానికి నీళ్లు పోసిన పాపాలు తొలగి సద్గతి పొందడం తథ్యం. ఇంకా గోవు, శిశువు, బ్రాహ్మణుడు వీరికి ఆపద వచ్చినప్పుడు తన ప్రాణాలు పణంగా పెట్టి అయినా ఎవరైతే రక్షిస్తారో వారికి దేవతలు ఎదురు వచ్చి స్వాగతించి స్వర్గలోకానికి సగౌరవంగా తీసుకువెళ్తారు. శ్రీరంగంలో కానీ, ప్రభాస తీర్థంలో కానీ, కంచిలో కానీ, పుష్కర తీర్థంలో కానీ, భూతేశ్వర క్షేత్రంలో కానీ ఏ మానవునికైనా మరణం సంభవిస్తే అట్టివాడు పుణ్యలోకాలనే చేరుకోగలడు. ఇంకా గతంలో చెప్పిన దానాలతో పాటు కన్యాదానం, కుశలతో నిర్మించిన గృహదానం చేసిన వారు కూడా పుణ్యలోకాలు పొందగలరు. అలాగే బ్రాహ్మణులకు ఏడాది పాటు ఆహార సదుపాయం కల్పించిన పుణ్యలోకాలను పొంది సుఖిస్తారు. గరుడ, అశౌచము అంటే మైలు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి జాత శౌచం అంటే పుట్టేటప్పుడు కలిగేది, మరొకటి మృతాశౌచం అంటే పోయేటప్పుడు కలిగేది. ఇవి అన్ని వర్ణాల వారికి ఉంటాయి. బ్రాహ్మణుల ఇంట ఈ రెండిట్లో ఏది జరిగినా దాయాదులకు 10 రోజుల వరకు అశౌచం ఉంటుంది. ఇది సంభవించినప్పుడు సంధ్యావందనం కానీ దేవతారాధన కానీ పనికిరాదు. అర్ఘ్య ప్రాధానంతోనే సరిపెట్టాలి. ఇంకా హోమం చేయరాదు. ఆ ఇంట జ్ఞాతులు తప్ప ఇతరులకు భోజనం నిషిద్ధం. దూరదేశాల్లో మృతి చెందిన, అగ్నిచేత దగ్ధమై మరణించిన, క్రూర మృగాల బారిన పడి చనిపోయిన కేవలం వార్త విన్న వెంటనే స్నానం చేసి కర్మకాండ ఆరంభించినటి నుండి అశౌచ విధి ఆచరించవచ్చు. ఒక అశౌచంలో ఉండగా మరో అశౌచం మధ్యలో ఏర్పడిన తరువాత ఏర్పడిన అశౌచం మొదటి దానితోనే తీరిపోతుంది. ఇది జ్ఞాతులకు మాత్రమే వర్తిస్తుంది. అశౌచం సంభవించక పూర్వం బ్రాహ్మణులకు దానం ఇవ్వదలచి అందు నిమిత్తం వస్తు సంభ్రాలు సమకూర్చుకున్న పిదప అశౌచం కలిగినప్పటికీ దానాదులు ఆపవలసిన పని లేదు. ఉద్దేశించిన ప్రకారం దానాలు జరిపించవచ్చు. బ్రాహ్మణులకు ఈ దానాలు స్వీకరించినప్పటికీ అశౌచం ఉండదు. గోవులను, స్త్రీలను, బ్రాహ్మణులను రక్షించబోయి మృతి చెందినట్టి వారికి బంధువులకు ఒక్కరోజు అశౌచం. యుద్ధభూమిలో వీరమరణం పొందిన వారి జ్ఞాతులకు అశౌచం లేదు. స్నాన విధి మాత్రం సరిపోతుంది. శ్రీమన్నారాయణుడు గరుడునికి ఈ ప్రకారంగా చెప్తున్నాడు. వైనేతియ, జీవులు సుఖదుఖాలు అనుభవించడానికి వారు చేసిన సత్కర్మాలు దుష్కర్మాలే కారణాలు. కొన్ని పూర్వకర్మాల వల్ల కలిగే సుఖదుఖాలు ఉంటాయి. ఇది వాస్తవం. మాస సంక్రాంతులు, మకర సంక్రమణ పుణ్యకాలం దానాలు చేయడానికి ఉత్కృష్టమైన సమయాలు. ఈ సమయంలో చేసిన దానాదాలు వల్ల దాతకు ఏ కొరత రాకుండా సూర్యుడే సంపదలన్నీ వృద్ధి పొందిస్తారు. మరొక ధర్మ సూక్ష్మం వివరిస్తున్నాను విను. నాస్తికుడే పరమ పాపాత్ముడు. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి సందేహం అవసరం లేదు. భగవంతుడే లేడని వదరుబోతులకు, దుర్మరణం చెందేవారికి సాధారణంగా ఉత్తర క్రియలు ఆచరించవలసిన అవసరం ఉండదు.
నాస్తికుడు మరణిస్తే చేసే దానాదుల వల్ల ఎవరికీ ఫలితం ఉండదు. కానీ యజ్ఞయాగాదులు చేసి కర్మచాలక దుర్మరణం పాలైన వారికి మాత్రం ఒక ప్రత్యేక ఉత్తరక్రియ విధి చెప్పబడినది. సంవత్సరం వరకు వారికి కర్మ చేయకుండా ఆపి సంవత్సరం అంతాన అతడికి పుత్రుడు కానీ దయాదులు కానీ ఉంటే వారు శుక్లపక్ష ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును యమధర్మరాజును ఆరాధించాలి. మంత్రోక్తంగా 10 పిండాలను మరణించిన వారి పేరిట పెట్టాలి. కర్మకాండ ముగిశాక నీటిలోనో చెరువులోనో ఆ పిండాలని దక్షిణాముఖంగా నిలబడి కలపాలి. మరణించిన వారి పేరును ముమ్మారు గట్టిగా ఉచ్చరించి తిరిగి స్నానం చేసి ఇంటికొచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. మర్నాడు 5 బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తర్పణం వదలాలి. దుర్మరణం చెందిన యాజ్ఞునికి ఇదే చేయదగిన కర్మ అని గరుత్మంతుడికి ఆ శ్రీ మహావిష్ణువు వివరించారు. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తి అయినది. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.